షాద్‌నగర్ నియోజకవర్గంలో ప్రజలు మిమ్మల్ని నమ్మి మీ పైన హోప్స్ పెట్టుకొని కూడా మిమ్మల్ని గెలిపించడానికి గల కారణాలు ఏంటి?
అంటే నిరంతరం నేను ప్రతి కార్యకర్త కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ఎటువంటి జటిలమైన సమస్యలు కూడా నేను సాధించేవాడిని. కమిట్మెంట్, ఏదైనా మాట ఇస్తే ఇయ్యను, ఇస్తే అది సాధించి పెడతా. ఇవాళ కార్యకర్తలకు అందరు తెలుసు, ఏదైనా పని అప్ప చెప్తే నేనే పని చేసి వాళ్ళకి చెప్తా. అది నా నైజాం. పండుగలు పబ్బాలంటే కొద్దిగా నిర్లక్ష్యం చేస్తా. పని అంటే పూర్తి స్థాయిలో ప్రజలకు అది పని చేసి పెడితే, ఒక పేషెంట్ ఉండనుకోండి, ఇప్పుడు హార్ట్ పేషెంట్ వస్తాడు, లీవర్ పేషెంట్ వస్తాడు, వారికి నేను నిజాం ఆర్థోపెడిక్లా కానీ మిగతా హాస్పిటల్ అలా జాయిన్ చేపించి ట్రీట్మెంట్ చేపిస్తాం. అది ముఖ్యం. కానీ ఓ బర్త్డే సెలబ్రేషన్ కోవడమో ఓ మ్యారేజ్ సెలబ్రేషన్ కోవడమో ముఖ్యం కాదు. ఇది నేను టాప్ ప్రియారిటీ ఇస్తుంటా కాబట్టి ఇది నా నైజాం, దీన్ని ఎవరు తట్టుకోరు. అధికార అప్పుడు కూడా అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా నా పనితనం ముందు తట్టుకునే వాళ్ళు కారు.